మా నాయకులు ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లోనే ఎమ్మెల్యేగా చూస్తామనుకున్న మా నాయకులు కొత్త కురుమ శివకుమార్ అన్న గారి ఇంటికి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో మర్యాద ఇచ్చి వాళ్ళకు ముందు ఉన్నటువంటి నాయకుడిని ఎమ్మెల్యేగా గెలిపించి వాళ్ళ బాధ్యత నెరవేర్చిర్రు. ఇంత గొప్పగా వాళ్ళే ఎమ్మెల్యేగా గెలవాలని సమాజం కోరుకున్నప్పటికీ కూడా వాళ్ళు సీనియారిటీకి రెస్పెక్ట్ ఇచ్చి ఇంకొకరిని ఎమ్మెల్యేగా వాళ్ళకి ఆయనకు తోడు ఇచ్చి ఎంతో గొప్ప నాయకత్వాన్ని చాటినటువంటి మా శివకుమార్ అన్న కూడా ఫ్యూచర్లో గొప్ప స్థాయికి ఎదగాలని, శివకుమార్ అన్న గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు 40-50 లక్షల మంది కురుమలతో పాటు మిగతా కులాలు కూడా తోడుగా ఉన్నాయని తెలియజేస్తూ, ముఖ్యంగా కురుమ సమాజంలో ఇప్పుడిప్పుడే అడుగులేస్తూ ఎమ్మెల్యేలుగా టికెట్లు వస్తూ ఉన్నాయి, ఎంపీలుగా టికెట్లు వస్తూ ఉన్నాయి. ఇక రాబోయే కాలంలో ఎట్లయితే మాకు 1952 ఆ టైంలో మేము ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నామో, ఆ విధంగా మళ్ళా కూడా ఖచ్చితంగా గడప గడప తిరిగి మా వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిపించుకుంటామని తెలియజేస్తూ, ఈరోజు ఈ గొప్ప కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే ఈ గొప్ప కార్యక్రమాన్ని స్వీకరించి ఈ గొప్ప గొప్ప కార్యక్రమంలో అందరినీ ఉద్దేశించి మాట్లాడి గొప్ప సందేశం ఇచ్చినటువంటి మా శివ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ప్రజాపాలన వచ్చినట్టుగానే ఎక్కడైనా కూడా సెక్రటేరియట్కి డైరెక్ట్గా సామాన్యుడు వెళ్ళి కూడా మంత్రులను కలిసే రోజులు ఈ రోజు ఉన్నాయి, నాడు లేవు. ఇట్లాంటి గొప్ప గవర్నమెంట్లో మా ఆశ, మా కులానికి ఉన్నటువంటి కోరికలు కూడా చెప్పుకునే మా పెద్దల ద్వారా ముఖ్యమంత్రి గారికి చెప్పుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఇదే కాంగ్రెస్ని తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ని నడిపి ఇక్కడ ఏండ్లకు ఏండ్లు అధికారంలో నిలబెట్టినటువంటి కొల్లూరు మల్లప్ప గారి ఫోటోని మన గాంధీ భవన్లో ప్రజాపాలనలో మా పెద్దల ద్వారా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి అక్కడ మా ఫోటోని డోళ్ళతో వేల మందిగా బయలుదేరి మా ఫోటోని అక్కడ ఆవిష్కరించి, అలాగే రేవంత్ రెడ్డి గారి గురించి కానివ్వండి, మా పెద్దల గురించి కానివ్వండి, ప్రజాపాలన గురించి కానివ్వండి, మేము అక్కడ ప్రెస్ మీట్ అవకాశం ఇస్తే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడదలుచుకున్నాము. ముఖ్యమంత్రి గారు, మీకు ఎంతో అండగా ఉన్నటువంటి మా పెద్దలని, వాళ్ళకు అండగా ఉన్నటువంటి మమ్మల్ని మీరు గుర్తించి మాకు ఈ అవకాశాన్ని ఇవ్వాలని, అలాగే అక్కడ ఉన్నటువంటి మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా మా పెద్దలని మాటను గౌరవించాలి, మా మాటను కూడా గౌరవించాలి. మీకు అండగా మా పెద్దలు చెప్పినట్టుగానే మీ యొక్క అండగా అందరం ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను.